చిత్తూరు జిల్లా పూతలపట్టులో kanipakam శ్రీ వరసిద్ధి వినాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా 5వ రోజు గణనాథుడు చిన్న శేష వాహనంపై గ్రామ పురవీధుల్లో ఊరేగారు. కమ్మ వంశస్థులు సుమారు 1000 కలశాలతో పాలు తీసుకొని స్వామివారి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తుల కోలాటల మధ్య స్వామివారు ఊరేగారు.
Kanipakam పుణ్యక్షేత్రమునందు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు స్వామివారు శేషవాహనాలపై ఊరేగితూ భక్తుల్ని కటాక్షించబోతున్నారు. నేడు ఉదయం స్వామివారికి చిన్నశేషవాహనంపై ఊరేగుతూ సేవ జరుగుతూ ఉన్నది. అలాగే వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులు, ఉభయదారులు స్వామివారి యొక్క మాడవీధులలో వేలాది కలశాలతో, క్షీర కలశాలతో అభిషేకించడానికి ఆ క్షీర కలశాలను కూడా ఊరేగింపుగా తీసుకువస్తూ ఉన్నారు. ఈ శేషవాహనం విశేషమేమనగా స్వామివారు సర్పాన్ని యజ్ఞోపవీతంగాను హారాలుగాను ధరించి ఉన్నారు. సర్పయజ్ఞోపవీతవానని చెప్పి స్వామివారి నామాల్లో కూడా మనకు తెలుస్తున్నది. కావున ఈ సర్పాల్ని ధరించినటువంటి స్వామివారిని దర్శించగా కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయంటల్లో ఎటువంటి సందేహం లేదు. కావున సంతానం కావాల్సిన వారు, వివాహం కావాల్సిన వారు కూడా స్వామివారిని దర్శించుకోవడం ద్వారా ఆ యొక్క దోషాలను తొలగించుకుని సుఖమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారు. కావున భక్తులు స్వామివారి సేవలో విరివిగా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని.